హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు మనము బంగాళదుంప వేపుడును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని తగినంత నూనె పోసుకోవాలండి. నూనె పోసుకున్న తర్వాత నూనె బాగా వేడి కానివ్వాలండి. నూనె బాగా వేడయ్యాక తాలింపు గింజల్ని ఈ నూనెలో వేసేసుకోవాలండి. నేను అర టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నానండి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, కొంచెం కరివేపాకు, తర్వాత రెండు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు ఈ తాలింపునన్నిటితో కూడా బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు తాలింపు గింజలన్నీ బాగా వే వేగిపోయాయండి. ఇప్పుడు మనము ఇందులోనే బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలండి. నేను ఒక నాలుగు బంగాళదుంపల్ని తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఈ తాలింపులోకి వేసేస్తున్నానండి. ఇప్పుడు వేసేసిన తర్వాత ఈ తాలింపులోకి ముక్కలన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు వేగనివ్వాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాలు వేగనివ్వాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. బంగాళదుంప ముక్కలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనము ఈ ముక్కల్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నానండి. రెండు టేబుల్ స్పూన్ల కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, తర్వాత కొంచెం కర్రీ మసాలా కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఈ మిక్చర్ అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి.
బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. బంగాళదుంప ముక్కలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ బంగాళదుంప వేపుడుని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇప్పుడు బంగాళదుంప ముక్కల్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి. Thank you.